నగరంలోని సుంకేసుల రోడ్డు సెయింట్ జోసెఫ్ స్కూల్ పక్కన సిరి నోబెల్ హాస్పిటల్ ను అత్యాధునిక హంగులు జోడించడంతో పాటు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చి పునః ప్రారంభించినట్లు మేనేజింగ్ డైరెక్టర్ శ్రీహరి తెలిపారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ శ్రీహరి మాట్లాడుతూ, గత మూడు దశాబ్దాల క్రితం డాక్టర్ బివి రమణ హాస్పిటల్ స్థాపించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎలాంటి వైద్య సేవలు అందించడం జరిగిందో, వారికి స్థాయికి ఏమాత్రం తగ్గకుండా మెరుగైన సేవలు అందించాలన్న సదుద్దేశంతోనే తాము పునః ప్రారంభించినట్టు తెలిపారు. తక్కువ ఖర్చుతోనే మెరుగైన వైద్యం పేదలకు అందిస్తూ ముందుకు సాగుతున్నామన్నారు. అవసర గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి సేవలు అందించేందుకు ప్రణాళికలు వేసుకుని వాటికి అనుగుణంగా వైద్య సేవలు అందిస్తామన్నారు. త్వరలోనే ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందిస్తామని శ్రీహరి తెలిపారు. అంతకుముందు పలువురు పుష్పగుచ్చాలు, పూలమాలలు అందించి ఘనంగా సత్కరించి సన్మానించారు. నెల్లూరు నగర
సార్, ఇక్కడ చూడండి. చూడండి అన్న.
సిరి నోబెల్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నాను. గత ఇరవై ఏడు సంవత్సరాల క్రితం డాక్టర్ బివి రమణ సార్, ప్రముఖ ఆర్థోపెడిషన్ డాక్టర్, ఏ ఉద్దేశంతో అయితే ఈ సిరి నోబెల్ హాస్పిటల్ స్థా- స్థాపించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉత్తమమైన సేవలు అందించారో, అదే సదుద్దేశంతో ఇక్కడి నుంచి ప్రతి నెల మెడికల్ క్యాంపులు, పేదవారికి అందరికీ తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలనే సదుద్దేశంతో మా మేము ఈ కొత్త మేనేజ్మెంట్ తీసుకొని స్థా- మళ్ళా పునఃప్రారంభించడం జరిగింది. దయచేసి ఇక్కడ ఈ ప్రజలందరూ ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని మమ్మల్ని ఆదరిస్తారని సార్ లాగే కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Aarogyasri కూడా త్వరగా సిక్స్ మంత్స్ లో ఇక్కడ తెస్తాము. దాంతోపాటు ప్రముఖమైన ఇన్సూరెన్స్ కంపెనీ, ఇరవై ఐదు ఇన్సూరెన్స్ ఉన్నాయి. సో తక్కువ ఛార్జెస్ తో, అంత విశాలమైన గదులతో, మంచి ఆ, కొత్త కొత్తగా అన్ని రీమోడల్ చేసినాం. ఐసీయూ కొత్తగా సెట్ చేసాం. పిఐసియు, ఎన్ఐసియు సేవలు అన్నీ ఉన్నాయి. కాబట్టి దీన్ని అన్ని మంచిగా వినియోగించుకోవాలని కోరుతున్నాను.
Thank you sir.